ఆరోగ్యం, డబ్బు, ఉద్యోగం, హ్యాపీనెస్, సక్సెస్ ఇవి ఇవన్నీ గూడా ఏదో అద్భుతం వచ్చేసి ఒక్కరోజే మనకి సడెన్‌గా వచ్చేసేవేమి కాదు. ఈరోజు మనం చేసుకునే ఒక్కొక్క అలవాటు రేపు మనందరికీ కూడా ఒక లాంగ్ టర్మ్‌లో ఇచ్చే గొప్ప గిఫ్ట్ అని చెప్పుకోవచ్చు. సో, ఆ గిఫ్ట్ అనేది ఎలా వస్తుంది మనకి? ఈరోజు మనం చేసుకునే కొన్ని చిన్న చిన్న అలవాట్లే రేపు అవి మనకి పెద్ద గిఫ్ట్‌గా మారతాయి. ఈరోజు మనం బాగా తిన్నామనుకోండి, ఒక ఇరవై ఇయర్స్ దాకా కూడా హెల్తీగా ఉంటాం. ఆ తర్వాత కూడా హెల్తీగా ఉంటాం. కొన్ని బీపీ, షుగరు లాంటి క్రానికల్ డిసీజెస్ రాకుండా ప్లాన్ చేసుకోవచ్చు. మనం ఈరోజు బాగా చదివామనుకోండి, రేపు చాలా నాలెడ్జబుల్‌గా పర్సన్‌గా మారతాం. సో, అది లాంగ్ టర్మ్‌లో వచ్చే గిఫ్ట్ అనుకోవచ్చు. ఈరోజు మన పిల్లల దగ్గర కూర్చొని మనం చదివించామనుకోండి, రేపు వాళ్ళు ఇచ్చే సక్సెస్ అనేది మనకి ఇచ్చే లాంగ్ టర్మ్ రిజల్ట్ అనేది. ఈరోజు మనం తినే ఫుడ్ హ్యాబిట్స్ అనేవి రేపటి రోజున మనల్ని చాలా హెల్తీగా ఉంచడానికి చాలా సహకరిస్తుంది. అలాగా ఈరోజు మనం చేసుకునే ఒక హెల్తీ హ్యాబిట్స్ అనేవి మన లైఫ్‌ని ముందుకి డిసిప్లిన్‌గా ఒక పద్ధతిలో నడిపించేలాగా మనకి ఎంతగానో సహాయపడతాయి. మనం చేసే ప్రతి పని కూడా మనకి కొన్ని లాంగ్ టర్మ్‌లో రిజల్ట్స్ ఇస్తాయి. కొన్ని షార్ట్ టర్మ్‌లో రిజల్ట్స్ ఉంటాయి రిజల్ట్స్ ఇస్తాయి. సపోజ్ మనం వెయిట్ లాస్ అవ్వాలనుకున్నాం అనుకోండి, మనం కొన్ని రోజులు డైట్ చేస్తే అది మనకి రిజల్ట్ తొందరగా వస్తుంది. కొన్ని విషయాల్లో కొన్ని మన లాంగ్ టర్మ్‌లోనే మనకి రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఫర్ సపోజ్ మన హెల్త్ విషయంలో మనం ఇప్పటి నుంచే తినే ఫుడ్ అనేది మనకి లాంగ్ టర్మ్‌లో ఎటువంటి క్రానికల్ డిసీజెస్ రాకుండా గానీ, మన హెల్తీ హ్యాబిట్స్ లీడ్ చేసే ఒక బెస్ట్ పర్సన్‌గా గానీ మనల్ని నిలబెడతాయి. సో, అలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు ఎలా ఈజీగా నేర్చుకోవచ్చనే విషయాన్ని ఈరోజు మన వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. Welcome back to our channel Bindu the home maker. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో, ఈరోజు మనం చేసుకోవాలనుకునే మంచి అలవాట్లో ముందుగా మనం తీసుకోవాల్సింది స్ట్రాంగ్ డెసిషన్. ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు, మనం ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు ముందుగా మనం డిసైడ్ అవ్వాలి. దాంట్లో లోటుపాట్లు ఏంటి? ఇది మనం చేయగలమా? మనం చేస్తే ఎంత మటుకు దీన్ని రిజల్ట్స్ వస్తాయి? లేదంటే మనం చే దానిలో ఉన్న లోటుపాట్లు ఏంటి? ప్లసెస్ ఏంటి? మైనస్ ఏంటి? అని ఆలోచించుకొని ముందుగా దాన్ని డెసిషన్ తీసుకొని దానికి తగ్గట్టుగా మనం అనేది ప్లానింగ్ అనేది చేసుకోవాలి. సో, మన ప్లానింగ్ అనేది ఎట్లా ఉండాలి? ఓన్లీ మన మంచి అలవాట్లంటే ఓన్లీ ఫుడ్ తీసుకోవటం, లేదంటే చక్కగా టయానికి పడుకోవటం, లేదంటే ఇంకోటి, ఇంకోటి దాంతో పాటే ఆహ్, అలాగే అనుకుంటా కదండీ! దాంతో పాటు మంచి అలవాట్లనేది ఉదయాన్నే లెగవటం, దేవుడికి పూజ చేసుకోవటం, మనకు కావాల్సినయన్నీ ముందుగానే ఏర్పాటు చేసుకోవటం, ఇవన్నీ కూడా మంచి అలవాట్ల కిందే వస్తాయండి. సో, ఇయన్నీ కూడా మనం ఎట్లా చేసుకోవాలి? ముందుగా మనం ప్లాన్ చేసుకోవాలి. రేపు ఉదయాన్నే పూజ చేసుకోవాలనుకుంటే ఈరోజు నైటే మనం అన్నీ ఉన్నాయా లేదా చూసుకోవాలి. దానికి తగ్గట్టుగా ప్రిపేర్ చేసుకోవాలి. రేపు మార్నింగ్ మనం బ్రేక్‌ఫాస్ట్‌లో ఆహ్, నట్స్ తీసుకోవాలనుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు అవ్వదు కదా! అది కూడా ముందుగానే మనం సోక్ చేసుకొని, నానపెట్టుకొని పెట్టుకోవాలి. అలాగే బ్రేక్‌ఫాస్ట్‌లో మనకి ఏదన్నా చేయాలనుకుంటే దాన్ని కూడా మనం రెడీగా ముందే పెట్టుకొని రెడీ చేసుకోవాలి. సో, ఈ విధంగా మనం అనేది ప్లానింగ్ చేసుకోవాలి. ఇదొక్క విషయమేనా ప్లానింగ్ అంటే, మనం చేసుకునే మంచి అలవాట్లకి ప్లానింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అప్పటికప్పుడే లేచి మనం బ్రేక్‌ఫాస్ట్ ఈరోజు హెల్తీగా ఏం తినాలనుకుంటే ఒక్కోసారి ఆప్షన్ కనపడొచ్చు. ఒక్కోసారి ఆప్షన్ కనపడకపోనువచ్చు. సో, అలాంటప్పుడు మనం ఇలాగ ప్లానింగ్ చేసుకొనుంటే మనకు ఆప్షన్ కోసం వెతుక్కోవాల్సిన అవసరము లేదు. మన హెల్తీ హ్యాబిట్స్‌ని మనం డ్రాప్ చేయాల్సిన అవసరము లేదు. ఆ తర్వాత మనం ప్లాన్ చేసుకునేటప్పుడు మనకున్న మనం చేయాలనుకున్న పని కరెక్ట్‌గా ఉందా లేదా? హ్మ్. సపోజ్ మనం ఫ్రూట్స్ తినాలనుకుంటాం. ఆ రోజు ఇంట్లో ఫ్రూట్స్ తినలేదో చెక్ చేసుకోవాలి. ఫ్రూట్స్ తినలేదు చెక్ చేసుకోలేదనుకోండి, ఆ రోజు మనం ఉన్నదాంతో అడ్జస్ట్ అయిపోవాల్సొచ్చిద్ది. సో, మనం స్ట్రాంగ్‌గా డెసిషన్ తీసుకుంటున్నప్పుడు దానికి తగ్గట్టుగే మనకున్న సోర్సెస్‌ని గూడా మనం ముందుగానే రెడీగా చూసుకొని పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ తినాలనుకోండి, తినాలి అనుకున్నామనుకోండి, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. మరి ఫ్రూట్స్ తినాలనుకుంటే గనక ఫ్రూట్స్ కూడా ఉన్నాయా లేదా చూసుకోవాలి. అలా ప్రతిదానికి కూడా మనం చేసే ప్లానింగ్, సపోజ్ నేను అన్నంలోకి చపాతీ తినాలనుకుంటాను. అప్పటికప్పుడు చేసుకోవాలంటే మేబీ నాకు బద్ధకంగా అవ్వచ్చు ఆ టయానికి. బాగా ఆకలవుతుందని తినకుండా పోనివచ్చు. సో, అలాంటప్పుడు ఏం చేయాలి? ముందుగానే మార్నింగ్ అయిప్ మార్నింగ్ వర్క్ అయిపోగానే చపాతీ పిండిని అలాగే కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో, ఇలా చపాతీ పిండి ముందుగా ప్లాన్ చేసి కప పక్కన పెట్టుకున్నప్పుడు ద లంచ్ చేయటానికి ముందుగా నేను ప్రిపేర్ అయిపోయి ఆ టైంలో చక్కగా చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంది. సలాడ్ తినాలనుకోండి, ముందుగానే అవి ఏది తీసుకోవాలనేది ఫ్రిడ్జ్‌లోంచి బయట పెట్టుకొని అవన్నీ కూడా తీసుకొని పక్కన పెట్టుకొని తినటానికి మనకు ఛాన్స్ ఉంటది. ముందు ప్లానింగ్ చేసుకుంటే ఏమవుతదంటే దాన్ని మనం మిస్ చేయకుండా కంపల్సరీగా చేసుకోవడానికి మనకి చాలా వరకి ఛాన్సెస్ ఉంటదనమాట. మనకి ఆహ్, ప్రతిరోజు మనం ఏ రోజుకి ఆ రోజు ప్లానింగ్ లేకుండా వెళ్ళిపోతే, సరేలే ఈరోజు అవ్వదులే, రేపు చూసుకుందాంలే అన్నట్టుగానే అయిపోద్దనమాట. అందుకని కంపల్సరీగా ముందుగా మనం, మనం నేర్చుకోవాలనుకున్న మంచి అలవాటు అది ఏదైనా సరే, మనం మార్నింగ్ లేవాలనుకుంటే ముందే ఎర్లీగా పడుకోవాలి. మనం మార్నింగ్ హెల్తీగా తినాలంటే నైటే ప్లాన్ చేసుకోవాలి. మధ్యాహ్నం తినాలంటే మార్నింగ్ ప్లాన్ చేయాలి. సాయంత్రం తినాలంటే మార్నింగ్ ఆహ్, మధ్యాహ్నం ప్లాన్ చేసుకోవాలి. సో, ఇవన్నీ కూడా ముందుగానే ప్లానింగ్ జరగాలి. ఆ తర్వాత వచ్చేసరికి టైమ్ మేనేజ్‌మెంట్ అండి. మనం ఏదన్నా పని చేసేటప్పుడు కంపల్సరీగా టైం మేనేజ్ చేసుకోవాలి. ఎలాగంటే ఒక పని అనేది వేరే పని వేరే పనిని ఇబ్బంది పెట్టేలాగా ఉండకుండా చూసుకోవాలి. మనం వాకింగ్‌కెళ్ళాలనుకోండి, ఆ టైంలో పిల్లలకి హోంవర్క్స్ గానీ, లేదంటే ఇంకేదైనా వర్క్స్ ఉన్నాయనుకోండి, ఆట్ అది మిస్ చేసేస్తాం ఆ రోజు. సో, అలా కాకుండా మనకి మనం చేయాలనుకున్న పనిని మేనేజ్ చేసుకుంటా వేరే పని దానివల్ల ఇబ్బంది పడకుండా ఉండేలాగా చూసుకొని, ఆ పని చేసుకునేటట్టుగా మనం ముందుకు వెళ్ళాలి. లేదంటే ఆ పని ఓకే, ఈరోజు ఆగిపోయింది కదా అని చెప్పేసి ఆపేసుకునే ఛాన్స్ కూడా ఉంటది. కాబట్టి కంపల్సరీగా టైం మేనేజ్ చేసుకోవాలి. ఉన్నదాన్ మనం చేసుకున్న ప్లానింగ్‌లో వేరే పనుల వల్ల డిస్టర్బ్ రాకుండా టైమ్ మేనేజ్‌మెంట్ అయితే చేసుకోవాలి. సో, ఇదైతే నేను చేసుకున్న డిన్నర్ అండి యాక్చువల్‌గా. సో, చాలామంది సజెషన్స్ ఇచ్చారు. నైట్ టైమ్ కూడా ఆహ్, ఫ్రూట్స్ తీసుకో ఫ్రూట్స్ తింటే మంచిదని చెప్పేసి. సో, నేను ఆ అలవా అలవాటుని కొంచెం కంప్లీట్‌గా చేంజ్ చేసుకోలేకపోయానండి. సో, దానికి కూడా నేను చేంజ్ చేసుకుంటాను. సో, అందుకని చెప్పేసి నేను తినే డిన్నర్‌లో ఇలాగా కొంచెం వెజిటబుల్స్ ఎక్కువేసుకొని, ఫ్రూట్స్ యాడ్ చేసుకొని, ఎక్- రోజు తినే అమౌంట్ కంటే తక్కువ అమౌంట్‌లో తీసుకోవడానికైతే ప్రయత్నిస్తున్నాను. ఆ తర్వాత మనం మంచి అలవాట్లో కంపల్సరీగా చేసుకోకుండా ఆహ్, లేకుండా చూసుకోవాల్సింది డిస్ట్రాక్షన్స్ అండి. మనం ఒక మంచి పని చేయాలనుకుంటే కంపల్సరీగా మనకి డిస్ట్రాక్షన్స్ చాలా వస్తుంటాయి. నిజం చెప్పాలంటే ఈ ఈ రోజుల్లో మనకి ఫోను అనేది ఎంత యూజ్‌ఫుల్లో అంతే ఆహ్, దానివల్ల డిస్ట్రాక్షన్స్ కూడా ఉంటాయని చెప్పొచ్చు. మనం ఏదైనా వర్క్ చేసుకుంటున్నామంటే కంపల్సరీగా ఫోను వల్ల డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఫోన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం చదువుదాం అని ఏదైనా బుక్ తీద్దాం, చదువుదాం అనుకుంటాము. ఆ చదివేటప్పుడు ఫోను రింగ్ అవుతానో లేదంటే ఫోను వైఫై నోటిఫికేషన్సో వస్తా ఉంటాయి. సో, అప్పుడేం చేస్తామంటే అది మోగంగానే ఫోను మీద అట్రాక్ట్ అయిపోతామనమాట. అలా కాకుండా ఆ ఫోన్ని గనక వ- వైబ్రేషన్స్ ఆఫ్ చేసేసి మనం పక్కన పెట్టేసుకొని ఆహ్, నోటిఫికేషన్స్ ఆఫ్ చేసి పక్కన పెట్టేస్తే గనక వేరే రూమ్‌లో సో, మనం ఏదైతే చేయాలనుకున్నామో అది చేయటానికి ఛాన్స్ ఉంటుంది. సో, నేను కూడా ఫోను అవాయిడ్ చేయడానికి చాలా మటుకు ట్రై చేస్తున్నానండి. నైట్ ఎయిట్ ఓ క్లాక్‌కి ఫోను వైఫై ఆఫ్ చేసేస్తున్నాను. అలాగే సండే కూడా మాక్సిమం నేను అసలు ఫోను చూడట్లేదు. ఓన్లీ కాల్స్ మాత్రం అటెండ్ చేస్తున్నాను. మాక్సిమం నేను ఇంతకుముందు చూసేదానికంటే కూడా తగ్గించుకోవడానికి చాలా మటుకు ప్రయత్నిస్తాను. ఆల్రెడీ టూ త్రీ వీక్స్ నుంచి నేను సండే అయితే ఫోను చాలా తక్కువ చూస్తున్నాననమాట. సో, ఒక్కొక్క దాని విధంగా చేసుకోవడానికి అలవాటు చేసుకోవడానికి ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా నేనైతే చూసుకుంటున్నాను. ఆ తర్వాత చదవాలనుంటది. చదివితే మనకు మంచి నాలెడ్జ్ ఒస్తది. సో, చదువుకునేటప్పుడు చదివే టైం అనేది మనం కంపల్సరీగా పెంచుకుంటే చాలా బావుంటది. సో, ఈ చదివే టైంలో మనకు ఎటువంటి డిస్ట్రాక్షన్స్ ఉన్నాయో చూసుకొని మన నాలెడ్జ్ పెంచుకోవడానికి ఇది ఎంతగానో మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఫోను గానీ, లేదంటే టీవీ గానీ, లేదంటే ఇంకా అదర్ ఏదైనా వ- ఐటెమ్స్ ఉంటే గనక అవి కూడా పక్కన పెట్టేసుకొని మనం చదవటానికి ఇంట్రెస్ట్ చూపిస్తే గనక బుక్ రీడింగ్ అనేది చాలా అంటే చాలా మంచిదండి. మనం చేసే బుక్ రీడింగ్ అనేది మన పిల్లలకి కూడా ఫోన్ని దూరం చేసి వాళ్ళు కూడా బుక్ రీడింగ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకొకటి మనం చదువుతుంటే అమ్మ దాంట్లో ఏముంది? దాంట్లో విషయాలేంటి చెప్తావా నువ్వు? అని అడుగుతారు కూడా పిల్లలు. సో, అలా మనం బుక్ రీడింగ్ అలవాటు చేసుకుంటే గనక ఆహ్, మనతో పాటు మన ఫ్యామిలీలో కూడా చేంజెస్ వస్తాయి. ఎవరో ఒకరు లీడ్ రోల్ తీసుకోవాలి కదండీ! ఎక్కడో చోట నుంచి స్టార్టింగ్ అనేది ఒక చేంజ్ అనేది చేంజ్ ఆహ్, స్టార్ట్ అవ్వాలి కాబట్టి అది మనమే తీసుకొని మనం ఫాలో అప్ చేస్తా ఉంటే గనక వేరే వాళ్ళు కూడా మన ఇంట్లో వాళ్ళు కూడా అలాగే చేంజ్ అవుతా ఉంటారు. సో, నేను చాలా రోజుల నుంచి చదువుతున్నానండి బుక్స్ అయితే. కాకపోతే ఒక టైం అంటూ వ- ఉండదనమాట. ఏ టైం ఫ్రీగా ఉంది లేదంటే నాకెప్పుడు చదవాలనిపిస్తే అట్లాగా నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం గానీ, లేదంటే నేనేదన్నా పనున్నప్పుడు ఆహ్, దాని గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు గానీ చదువుతా ఉంటాననమాట. సో, నెక్స్ట్ వచ్చేసరికి కన్సిస్టెన్సీ. కన్సిస్టెన్సీ అంటే కంపల్సరీగా మనం ఇది చెయ్యాలి అనుకుంటే సో, హ్మ్. బెస్ట్ అండ్ గుడ్ అండి. కానీ ఒక్కోసారి కొన్ని డిస్ట్రాక్షన్స్ వస్తా ఉంటాయనమాట. ఆహ్, మనం చేయలేని రోజొస్తది. నాకు వచ్చే కన్సిస్టెన్సీగా నేను చేయలేని పని ఒకటేదన్నా ఉన్నది అంటే అది నైటు పడుకోవటం. సో, నేనైతే హ్మ్. నైట్ టెన్‌కి పడుకోవాలని నిజంగా డైలీ టాస్క్ పెట్టుకుంటానండి. నేను వీక్‌లీలో వన్ ఆర్ టూ డేస్ మాత్రం టెన్‌కి ఎళ్ళేసి బెడ్ మీద పడుకుంటాను. ఎందుకంటే నేను టెన్‌కి పడుకుంటేనే మార్నింగ్ లేవగలుగుతా కాబట్టి. సో, ఇక్కడైతే మా వాడు ఇంకా టెన్‌కి కూడా హోంవర్క్ రాసుకుంటా ఉన్నాడు. సో, ఈరోజైతే టెన్ థర్టీ అయిపోయిందనమాట నేను పడుకునేదలికి. సో, ఇవండి నేనైతే నాకంటూ ఆహ్, మంచి మనమంటూ మంచి అలవాట్లు చేసుకోవాలి అనుకుంటే గనక ఈ ఐదు అలవాట్లు గనక మనం కన్సిస్టెన్సీగా చేసుకుంటే గనక కంపల్సరీగా వస్తాయి. ఎప్పుడన్నా మనం ఒక హ్యాబిట్‌ని చేసుకోలేకపోతే దాన్ని వదిలేసేసుకొని, ఆ రోజు దాన్ని ఫాలో అవ్వలేకపోతే వదిలేసుకొని దాని గురించి బాధపడకుండా ఆ తర్వాత మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయటానికి మనం ప్రయత్నించాలి. అలాంటప్పుడు మన హ్యాబిట్ అనేది ఒకటి, రెండు రోజులు డిస్టర్బ్ అయినా కూడా ఆ తర్వాత మళ్ళీ మనం కంటిన్యూ చేయడానికి చాలా బావుంటుంది. ఈ విధంగా మనం తినటం గాని, ఒక పనిని అలవాటు చేసుకొని హ్యాబిట్‌గా చేసుకోవటం వల్ల మనల్ని మన మంచి అలవాట్లని మన లైఫ్‌లో మనల్ని ఎంతగానో ముందుకు నడిపిస్తాయి. Thank you అండి. Thank you so much watching the video. Keep watching Bindu the home maker. Video నచ్చితే ఇంకా లైక్.